అందరికీ నమస్కారం అండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లందరికీ కూడా భారీ శుభవార్తను ప్రకటించిన ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దాదాపుగా కోటి కుటుంబాలకు బిగ్ న్యూస్. పెన్షన్ సవరణపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు అమలు ఆలస్యం కాబోతున్నట్లు తెలుస్తుంది. సో సుమారు 50 లక్షల మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 69 లక్షల మందికి పైగా పెన్షన్లు ఉన్నారు. అయితే ఈ వేతన కమిషన్ సిఫార్సుల కోసం ఎదురుచూస్తున్నారు. ప్రతి 10 ఏళ్లకి ఒకసారి కొత్త వేతన సంఘం రావాల్సి అయితే ఉంటుంది. ఈ ఏడాదితో ఏడో వేతన సంఘం ముగియాల్సి ఉండగా తర్వాత ఎనిమిదో వేతన సంఘం రావాల్సింది. అయితే దీని అమల్లో జాప్యం కనిపిస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభంలోనే వేతన సంఘంపై కేంద్రం ప్రకటన చేయగా వేతన కమిషన్ విధి విధానాలకు ఇటీవలే నవంబర్ నెలలో ఆమోదం తెలిపింది. దీంతో ఇప్పటి నుంచి కమిషన్ విధి విధానాల ప్రకారంగా సిఫార్సులు చేయాల్సి ఉంటుంది. గత కొన్ని వారాలుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల నెలకొన్న అనిశ్చితి ఇప్పుడు పూర్తిగా తొలగిపోయింది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, పదవీ విరమణ చేసిన సిబ్బంది ఎదురుచూస్తున్న వార్తలను కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ రాజ్యసభలో ధృవీకరించింది. ఎయిత్ పే కమిషన్కి సంబంధించి ప్రస్తుత ఉద్యోగుల జీతాల నిర్మాణాన్ని నిర్ణయించడమే కాకుండా పెన్షన్ సవరణలపై కూడా సిఫార్సులు చేస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే పెన్షన్లో ఏదైనా మార్పు వస్తుందా అంటే, సో ఉద్యోగ సంస్థలు, పెన్షనర్లకి ఉన్న అతిపెద్ద ప్రశ్న మార్పు వస్తుందా లేదా. అనేక ఉద్యోగ సంఘాల గతంలో ప్రభుత్వానికి లేఖలు రాసి పెన్షన్ల నిబంధనలో స్పష్టంగా ప్రస్తావించాలని ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ సందేహాన్ని నివృత్తి చేస్తూ ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి రాజ్యసభలో అధికారిక ప్రకటన విడుదల చేశారు. ఎయిత్ పే కమిషన్ చాలా విస్తృతమైందని ఆయన స్పష్టంగా పేర్కొన్నారు. ఇది జీతాలు, భత్యాలతో పాటుగా పెన్షన్లను సమీక్షిస్తుంది. దీని అర్థం కమిషన్ తన నివేదికను సమర్పించినప్పుడు పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పెన్షన్లను పెంచడానికి ప్రస్తుత ద్రవ్యోల్బణానికి అనుగుణంగా సర్దుబాటు చేయడానికి పూర్తి రోడ్ మ్యాప్ను రూపొందిస్తూ ఉంటుంది. కొత్త వేతన సంఘం అమలులోకి వస్తే సాధారణంగానే ఉద్యోగుల జీతం, పెన్షనర్ల పెన్షన్ గణనీయంగా పెరుగుతూ ఉంటుంది. అయితే ఇదే క్రమంలో కొంతకాలంగా ఉద్యోగుల డిఏ, పెన్షనర్ల డిఆర్ను బేసిక్ పేలు విలీనం చేస్తారని ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ప్రభుత్వం ఈ ఆశకు పార్లమెంట్లో ముగింపు పలికింది. కరువు భత్యాన్ని ప్రాథమిక వేతనంలో విలీనం చేసే ప్రతిపాదన ప్రభుత్వం పరిశీలనలో లేదని ఆర్థిక శాఖ సహాయ మంత్రి స్పష్టం చేశారు. దీని అర్థం ప్రస్తుతానికి ఈ పాత జీతం గణన సూత్రం అమల్లో ఉంటుంది. అలాగే ఉద్యోగులు ఈ విషయంలో మరికొంతకాలం వేచి చూడాల్సి రావచ్చు.